మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? రండి. ప్లేస్ మంచిగా చూసుకుని మధ్యాహ్నం మాటలు ఎవ్వరు రారు, మేము వచ్చాం బయటికి.
దెయ్యాలు తిరిగే టైం.
దెయ్యాలు దెయ్యాలు కానీ ఇక కంచాలు ఇయ్యి.
రండి, లొకేషన్ ఎంత బాగుంది తెలుసా?
చాలా బాగుంది కదా?
బాగుందక్క, చాలా బాగుంది.
ప్లేస్ బాగుంది ఇక్కడ కదా?
అవును,
అయ్యి బాగుంది ప్లేస్. అయ్యి
అక్కడ నీళ్ళు నీళ్ళు వెళ్తున్న వాటర్ వస్తుందే. తోరలో తోరేదో అంటారు కదా వాటర్.
కదా ప్లేస్ చాలా బాగుంది. అబ్బా
వెనక్కి వెనక దొర్లుకుపోతావే.
ఏ ఇదేదో లాగుంది కదా. ఇటు తిరిగి కూర్చుందాం, నేను ఇటు తిరిగి కూర్చుంటా, ఇటే ఇలా కూర్చుంటా.
ఎటు ఎటు కూర్చుంటా? సరే, బాగుంది ఏదైతేనే.
బాగుంది.
మేము ఎందుకు వచ్చామంటే తినడానికి ఇక్కడికి వచ్చాం మేము.
తినటానికి ఈ ప్లేట్లు అన్నీ తెచ్చుకున్నాం.
అగో పొలాలు అవి చూపించాలికి ఒకసారి.
అదే ఇటు కూర్చోపోయావా? లైక్ ఇలా తిరిగి కూర్చోపోయావా?
కూర్చున్నా పర్లేదు,
ప్లేట్లు అన్నం అయ్యి పెట్టేసుకుని చేద్దాం చేద్దాం.
ఆపే.
కూర, గుడ్లు కూర, దొండకాయ ఫ్రై, పచ్చడి మొత్తం తెచ్చుకున్నాం. మా కళ్యాణ్ అత్తమాల గుడ్లు కూర తెస్తుంది.
వచ్చేది అదే
ఇగో ప్రశాంతంగా ఈ మధ్యాహ్నం మాటలు చూసారా ఎటొచ్చాం మేము? మాకు ఇక్కడే బాగుంది ప్లేసు.
చూసా, చాలా బాగుంది ఇక్కడ. అంత అన్ని చూసుకుంటే ప్రశాంతంగా తిన్నా ముద్దైనా
బాగుంటది.
ఒంటి పడుతుంది.
ఎలా ఉన్నాం ఈరోజు? బాగున్నాం మేము. మీకోసం కనకాంబరాలు పెట్టుకున్నాము, చీర కట్టుకున్నాము.
ఎంత ఎండేస్తుంది తెలుసా బయటన, చెట్లు, వాతావరణం ఎంత చల్లగా ఉందో. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి తినండి. చాలా కాకపోతే రోడ్డు మీద కదా మేము కూర్చున్నదే, అందరూ మనల్నే చూస్తారు. వెనక సిగ్గు తలకాయ కింద పెట్టుకోవడందే.
నాకు సిగ్గే ఉంది. అంటే రోడ్డు అంటే మెయిన్ రోడ్ ఏం కాదు, మాకు మాకేసే పక్కన అది.
ఇటు ఇటు సైడ్ ఎవరు రారు, పొలాలు చేసే రోడ్డు ఇది.
ఎన్ని కూరలు వేసుకున్నాం చూసారా, ఎంత బాగుందో.
టేస్ట్గా ఉంది.
చాలా బాగున్నాయి. దొండకాయ, మటన్, గుడ్లు కూర, పప్పు అన్నీ కలిపి తినేస్తున్నాం.
అక్క నువ్వు నువ్వు అత్తమా గుడ్లు కూర గుడ్లు కూర గుడ్లు
అది గుడ్లు కూర ఇంటికి వచ్చింది.
కానీ చాలా బాగుంది అక్క. నీళ్ళు కూడా ఉన్నాయి పక్కన, ఏదో కాలువ, చిన్న కాలువ పక్కన ఉంది కాలువ.
నాకు చాలా మంది మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. మీ పేర్లు కూడా చదువుతాం మేమే. ఇంకో మీ పేరు, ఊరి పేరు పెట్టండి, చదువుతాం, సరేనా?
కామెంట్ పెట్టినాను,
ఎందుకంటే మీరు కూడా మాకు ఒకవేళ దగ్గరలో ఉన్నారనుకో మీ ఇంటికి వస్తామే, సరేనా? వద్దని అనకండి.
మీకు ఏదైనా ఫంక్షన్లు ఉంటే పిలవండి, సరేనా? వస్తాం మా అక్క నేను వస్తాం, సరేనా?
ఏదైనా ఫంక్షన్ ఉన్నా
బర్త్డే ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏ ఫంక్షన్ ఉన్నా సరే కామెంట్ రూపంలో పెట్టండి, కనుక్కుని వస్తాము.
ఆకలేసినప్పుడు కూరలన్నీ రుచిగా ఉంటాయి ఏంటి అనిపిస్తుంది కదా.
ఇది వస్తుందని చెప్పి నేను అన్నం తినకుండా ఈ టైం దాకా ఉన్నాను తెలుసా. టేస్ట్ మాత్రం కానీ దొండకాయ కూర వేసుకో, చాలా బాగుంది.
వేసుకుంటా.
వేసుకో, చాలా బాగుంది.
ఉమ్. అదేంటి పచ్చడి?
పచ్చడి ఇదిగో
ఏం పచ్చడి అది?
టమాటా పచ్చడి తిను.
నాకు ఇష్టమైన పచ్చడి టమాటా పచ్చడి.
నాకైతే నిమ్మకాయ పచ్చడే, అదే బద్దల పచ్చడే, తొక్కు పచ్చడి, తొక్కుడు తొక్కుడు పచ్చడి.
ఉమ్. చాలా టేస్ట్ ఉంది అక్క. ఉమ్. నాకు ఇష్టమైన పచ్చడి టమాటా పచ్చడి. పట్టి పడతారు కదా, తొక్కు తొక్కుడుతారు కదా ఆ పచ్చడిని.
ఇంకోళ్ళు ఎవడు వస్తున్నాను
పడుతున్నాడు అనుకుంటా. మొహం మార్చుకుని వెళ్తున్నాడు అబ్బాయి, ఎండ దెబ్బకి అనుకుంటా. అప్పుడప్పుడు నవ్వుతూ ఉండండి, అప్పుడప్పుడు నవ్వుతూ ఉండండి, ఎందుకంటే మొహంలో కళ వస్తుంది నవ్వుతూ ఉంటాయి.
మాసం కైమా చాలా బాగుంది.
ఎప్పుడు బీద మొహం వేసుకుని ఇంకా ఏడుపు కొట్టుకుంటూ మొహం ఉండకూడదు అసలు.
మనం ఎప్పుడు గ్లామర్గా ఉండాలంటే ఒక సెట్గా చెప్పనా నాకు?
ఉమ్.
చెప్పనా?
అమ్మో. ఎంత కానీ బాగుందక్క.
చెప్పమా?
పొలం పనులు ఉన్నప్పుడు ఇటు వస్తే ఎంతో చ- పచ్చ వాతావరణం ఉంటుంది. ఉమ్.
పొలాలు ఉన్నప్పుడు రావాలి.
ఉమ్.
చాలా బాగుంది,
ఉమ్. ఎంత ఎండ ఉన్నా సరే అసలు ఎండ తెలియట్లేదు తెలుసా, చల్లగా చల్లటిగా ఉంది.
బాగుంది.
ఉమ్.
కానీ మధ్యాహ్నం మాటలు ఇటు వస్తే
ఉమ్.
కాకి ఎవరి కోసమో కేకేస్తుంది,
ఒక్కతే ఉందాం పాపం.
ఫ్లవర్ కోసం కేకేస్తుంది.
ఏది ఒక్కదే?
నేను ఒక్కనే ఉన్నాను, రాయండి రా బాబోయ్ అంటుంది.
కాకిలు కూడా అంతరించిపోయినాయి, కాకిలు అసలు కనపడతారా?
ఆ కాకి ఏదో అయ్యింది, ఇందాక నుంచి కేకేస్తుంది ఎవరినో మరి. వెళ్ళొచ్చు కదా ఎవరు. ప్రశాంతంగా హ్యాపీగా ఉంది నాకైతే మనసు. ఇంట్లో కూర్చొని కూర్చొని చిరాకు వస్తుంది, ఇలా వచ్చామనుకో అంత బాగుంది కదా కన్నా.
పొలం గట్లు చాలా బాగున్నాయి. పొలాలు చూసారు కదా, మనిషి ఒక్క మనిషి కనపడతలే ఇటు. అదే అటు అనుకో, మేము ఉన్న ఏరియాకి వేస్తే అత్తామాలు తిరిగి తిరిగినట్టే ఉంటాయి. ఉమ్. బాగున్నదే
చాలా బాగుంది కదా, బాలేదా?
చాలా ప్రశాంతంగా ఉంది.
మనసు ప్రశాంతంగా ఉంది. ఎవరో ఏదో అనుకుంటారో అనుకుంటే మనకెందుకు, ఎవరి కోసమో మనం ఏంటో మనకు తెలుసు. వేరే వాళ్ళ కోసం అయితే మేము పట్టించుకోము అసలు.
ఉమ్.
మేము నిప్పు మాకు తెలుసు.
ఎవరైనా ఏదన్నా వాళ్ళ కర్మకి ఆడే పోతారు, అంతేనా?
పాపం
ఆకు
మేమైతే ఇవాళ కడుపు నిండా తిన్నాను నేను. అన్ని కూరలు చాలా బాగున్నాయి. మేము వండుకుని తెచ్చుకున్నాం.
ఎంత చేసుకుని చేసినాక
తింటారా? నాకు అడుగుతా అరగదు.
వేసుకో, లోపల పూర్ణం తినుకో.
పూర్ణం తినుకో.
పూర్ణం అదే
పూర్ణం అంటే తెలుసా మీకు?
పూర్ణం గుడ్లో ఉంటుంది చూసావా? పూర్ణం
లోపల సొన,
లోపల ఉంటుంది సోనా.
దాన్ని మేము పూర్ణం అంటాం.
మీరు గుడ్లో పూర్ణాన్ని ఏమంటారా? మొత్తం అన్నీ తింటున్నాను.
కానీ బాగుంది అక్క, పదే ఉందా? మన చిన్నప్పుడు గేదెలు మేపుతుంటే అక్కడికి వెళ్ళి
మళ్ళీ మమ్మల్ని
చిన్నప్పుడు గేదెలు మేపుతే అక్కడ మేపుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చునేవాడు వాడు.
మేము చిన్నప్పుడు చదువుకోమని చెప్తే రోడ్డు రౌండ్ పొద్దుట మొదలెట్టి సాయంత్రానికే బడికి వెళ్ళేవాళ్ళం కాదు. కొబ్బరికాయలు, చేమసనకాయలు. నేనైతే అసలు వెళ్ళేదాన్ని కాదు. లేట్గా వెళ్ళేదే బడికి వెళ్తే గట్టు ఇప్పుడు వచ్చావేంటి అనేవారు.
ఎంతసేపు కాలువ గట్లో ఉంటానే ఉండేవాళ్ళు.
చదువేమో సంకమాకపోయింది. అమ్మయ్య పట్టణంలో తిన్నాను. ప్రాణం హాయిగా ఉందమ్మా.
కాలువ ఏదైనా ఉంటే దిగుదామా బోధులో?
కాలువలు ఏమైనా ఉన్నాయేమో అక్కడి నుంచి ఆపి, ఇప్పుడు కాలువ ఎక్కడ ఉంది ఎత్తుకుంటే నేను పైకి లేచి చూస్తాను. ఎలా ఉన్నాను చెప్పండి. బాగున్నానా? బాగున్నానా? ఇదిగో పువ్వు పెట్టాను. వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తాను.
ఆపేమ్మా. ఏం చేస్తావు ఇప్పుడు?
నేను చేస్తాను చూడండి. ఇంకో చెట్టు ఎక్కాలని ఆశ.
ఏమై పడిపోతావా? అయ్యి అమ్మాయి అమ్మాయి నీకెందుకు వచ్చిన బాధ అదే?
చెట్లు ఎక్కుతామంటే చిన్నప్పుడు చాలా ఇష్టం, కానీ దూకాలంటే నా వల్ల కాదు తెలుసా.
అమ్మో,
ఆహా ఎంత బాగుందంటే ప్రశాంతంగా ఉంది.
ఇది కాయలు కాసే చెట్టు అయితే భలే కోసుకోవచ్చు. అలాగా
చీరంతా ఇందులో లొంగడిపోయింది.
పడిపోతావే. బో అక్కడ అందులోనూ బోదు ఉంది, బోదు కాలువ ఉంది అందులోను. ఎయ్యి ఎయ్యి బాగానే ఉంది పని. కాలువ సీత అక్క సీత అందులో కాలువ ఉంది, అక్కడికి వెళ్దామా?
ఇదిగోండి హ్యాపీగా ఉన్నాం మేము తెలుసా, మా సంతోషంగా ఉన్నాం. అది చూపించు, మా ఇద్దరు వెళ్తాం చూపించే.
కాలువలో ఎక్కడ వెళ్దామా? వెళ్దాం.
అలాగే ఉంది.
ఇదిగో అక్క నీళ్ళ ఇలాగ ఉన్నాయి
ఇట్లా ఇలాగొచ్చి ఇలాగొచ్చి
నీళ్ళు మంచినా
ఈ పొలం అంతా ఎవరిదనుకుంటున్నారా? మాదే, మాదే.
కాదక్క నీళ్ళు నీళ్ళు మంచినా?
మరి నీళ్ళే మంచివి కాదు. ఎవరొకరు చెంపుచ్చుకుని వచ్చే ఉంటారు, కానీ మేము ముట్టుకోము. మేము చెప్తున్నాగా, చెంపుచ్చుకుని ఎవరో ఒకరు వచ్చే ఉంటారు, కానీ మేము అసలు ముట్టుకోమమ్మా, మాకు తెలుసు.
అడుగండి నీళ్ళు అడుక్కెళ్ళిపోయినాయి. అక్క గుంటకాయలకి రాకంటారు కదా ఇగో
ఏది ముడకల్లోకి ఇదేనా? ఇదేనా? ఇదా?
ఇదేమో ఇది ఇదేదో పిచ్చాకు.
ఇది ఆ పిచ్చాకు, పిచ్చికాయ. ఆహా, ఎంత బాగుందంటే, ఆహా
ఎంత బాగుందక్క.
చాలా బాగుంది తెలుసా. ఇక్కడ గాలంతా మాకే.
ఒక చేనుకి చాలా అయిందక్క. నేను ఎన్ని సంవత్సరాలు అంటే వాటర్ దాచుకున్నారు ఎవరో కానీ
ఇక్కడ ఎవరో వాటర్ దాచుకున్నారు వాళ్ళు. తల్లి ఏంటో దాచారు ఇక్కడ,
కట్టేస్తారే మన ఇద్దరినే.
చాలా వాటర్. ఇగో ఇంకా ఏంటో దాచారు ఇక్కడ, మళ్ళీ ఇది ఏదో తీసేసామంటారేమో.
వద్దులే, కానీ చాలా చాలా అయింది.
చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఆ ఆహా ఏం గాలి,
ఇటు రాయే బాబు
ప్రశాంతంగా ఉంది.
నీళ్ళు
తేలిగట్ట ఉంటాం, ఎవరు తిరుగుతారా?
నీళ్ళు ఎండిపోని.
వెళ్ళిపోని
చాలా బాగుంది,
భలే ఉంది. హ్యాపీ హ్యాపీ హ్యాపీ, ఆనందంగా ఉంది తెలుసా.
చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందంటే.
మళ్ళీ మనం ఎప్పుడు ఇక్కడికి వస్తాం, మేము ఎప్పుడు వస్తాం? మా కూడా రావాలనుకుంటే కామెంట్ పెట్టండి, మేము వస్తామంటే కనుక రండి, మిమ్మల్ని కూడా తీసుకొచ్చుకుంటాం.
ఇక నీళ్ళు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి ఇటు. ఏమో కడిగే కాలు పెట్టేద్దామంటేనేమో ఈ అడుగు వెళ్ళిపోయి నీళ్ళు.
కాలు పెడతాకే చెంబులుచుకుని వచ్చేటవాళ్ళు ఉంటారు కదా, మేమెంత పెడతామో పెట్టాం. బాగా తిన్నాము, హ్యాపీగా ఉన్నాము అంతేనా? మేము వీడియో చేసుకుంటాము ఇప్పుడు, వీడియో తెద్దాం పాట.
కాటన్ చీర నాది, కాటన్ చీర. అదే ఒక వీడియో తీసుకుందాం కదా సాంగ్ సాంగ్
సరే ఉంటా, కామెంట్ పెట్టండి. మీ పేర్లు ఏమైనా చదవాలనుకుంటే మీ ఊరు పేరు మీ పేరు పెట్టండి, సరేనా? మేము చదువుతాం మళ్ళీ వీడియోలో, సరేనా?
అదో అదొకటి. ఫంక్షన్లు ఏం కావాలి, ఫంక్షన్కి మేము రావాలి అనుకుంటే మెసేజ్ పెట్టండి, సరేనా?
మమ్మల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, పక్క వాళ్ళకి షేర్ చేయండి, సరేనా?
యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Sujatha gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
నా అమ్మ కదా, నా బంగారం కదా, దీన్ని ముద్దిస్తాను, కావాలంటే తీసుకోండి, సరేనా? బాయ్ అండి.
బాయ్.